Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ సమ్మర్లో మనకి ఎన్ని కూరలున్నా కూడా అన్నం తినాలి అనిపించదు కదండి. అలాంటప్పుడు ఒక్కసారి ఇలా ఈ సీజన్లో దొరికేటువంటి మామిడి అల్లంతోని చారు అన్నది ట్రై చేసి చూడండి. పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. అంతేకాదు, నేను చూపించే ప్రాసెస్లో చేశారనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా భోంచేస్తారనమాట. అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి మామిడి అల్లం చారు ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. మరి పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి మంచినీళ్ళ గ్లాసు 3 గ్లాసులు మంచినీళ్ళు పోసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి 3 మీడియం సైజు పండినటువంటి టమాటాలు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక చిన్న కొత్తిమీర కట్ట కాడలతో సహా వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కొంచెం బాయిల్ అవ్వాలండి. అలా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ చేసుకోవడానికి టైం అన్నది ఎక్కువసేపు పట్టదనమాట. ఒక 5 నిమిషాల్లో ఇవన్నీ బాయిల్ అయిపోతాయండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. చల్లారే లోపల మామిడి అల్లం చారులోకి మసాలాని రెడీ చేసుకుందామండి. ఇదిగోండి, దీన్నే మామిడి అల్లం అంటారనమాట. ఇది చూడటానికి అల్లంలా ఉంటుంది, కానీ దీన్ని కట్ చేసుకుంటున్నప్పుడు మనకి మామిడికాయ ఎటువంటి వాసన వస్తుందో అలా వాసన వస్తుంది. దీనికి ఎటువంటి టేస్ట్ ఉండదండి. ఇక్కడ నేనైతే 30 గ్రామ్స్ మామిడి అల్లం తీసుకున్నాను అనమాట. అంతేకాదండి, మామిడి అల్లం చారులోకి మామిడి అల్లం ఎక్కువ తీసుకుంటే ఘాటు అన్నది ఎక్కువ అయిపోతుంది కాబట్టి మరి ఎక్కువ తీసుకోవద్దు. ఇలా తీసుకున్నటువంటి మామిడి అల్లం పైన స్కిన్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్కి నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి 7 ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని మళ్ళీ అన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ముద్దను ఇదిగోండి దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటిది చల్లారిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ టమాటాలు, చింతపండు, కొత్తిమీర అంతా బాగా గట్టిగా పిసుక్కుంటే దీంట్లో ఉన్నటువంటి జ్యూస్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా జ్యూస్ అంతా వచ్చిన తర్వాత దీనిలో ఉన్నటువంటి పిప్పంతా తీసేయాలండి. ఇలా పిప్పంతా తీసిన తర్వాత మీకు ఇంకా కొంచెం పిప్ప అన్నది ఉన్నది అనుకుంటే కొంచెం వడకట్టుకోండి. ఇలా వడకట్టుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మామిడల్లం పేస్ట్ ఉంది కదా, ఆ మసాలానంతా దీనిలోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపు. మామిడల్లం మిక్సీ పట్టుకున్నటువంటి మిక్సీ జార్లోని ఇంకొక మంచినీళ్ళ గ్లాస్తోని ఇంకొక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అంతేకాదు ఈ మామిడల్లం చారులోకి నేను టోటల్గా 1.5 లీటర్ వాటర్ అన్నది యూజ్ చేశాను అనమాట. ఇలా కలుపుకున్నట్టు తర్వాత ప్యాన్ని పొయ్యి వెలిగించి ప్యాన్ని పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మామిడల్లంలోని ఉన్నటువంటి రసం అంతా ఈ వాటర్లోకి దిగే అంతవరకు మరిగించుకోవాలన్నమాట. ఇలా మరగడం వల్ల మన మామిడల్లంలో ఉండేటువంటి ఘాటంతా దిగి ఈ రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా బాగా మరిగిన తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా బెల్లం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా రాళ్ళ ఉప్పును వేసుకోండి. మామూలు ఉప్పు కన్నా ఇలా రాళ్ళ ఉప్పు వేసుకుంటే ఈ రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక్కసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము. దీనిలోకి తాలింపు పెట్టుకుందామండి. తర్వాత ఇదే పొయ్యి మీద చిన్న పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి వచ్చాక తెచ్చినటువంటి 4 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ను చక్కగా వేపుకోవాలండి. అంతేకాదండి, ఈ తాలింపులోని మీకు కావాలి అనుకుంటే కొంచెం తురుముకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ కొబ్బరి తురుమును కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకొని అలా కూడా చేసుకుని తాలింపు దీంట్లో కలుపుకోవచ్చు అన్నమాట. అయితే నేనైతే ఇక్కడ కొబ్బరి తురుము అన్నది వేయటం లేదు, పూర్తిగా మామిడల్లం రసాన్ని మాత్రమే టేస్ట్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఇన్ కేస్ మీకు ఈ మామిడల్లం రసం అన్నది అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత కొంచెం ఘాటుగా ఉంది అనిపిస్తే దీనిలోకి కొంచెం చింతపండు రసమైనా వేసి మరిగించుకోండి, లేదా నిమ్మరసమైనా వేసుకోవచ్చు.
అండి, ఎప్పుడూ తినే చారు కాకుండా ఇలా గుమగుమలాడే మామిడల్లం చారుతో ఇలా ఒక్కసారి అన్నం తిని చూడండి, టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.